హాయ్ ఫ్రెండ్స్, చూసారు మా వాడిని ఆ బౌల్ని పట్టుకొని ఫోటో దిగాడు. ఓ స్పెషల్గా ఉండాలమ్మా అనేసి ఆయన అంతా వీడియో తీసి క్రియేట్ చేశాడు అనమాట. కరివేపాకు రైస్ని ఒక కప్పు కరివేపాకుని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. అందులోకి ఒక టీ స్పూన్ శనగపప్పు, ఉద్దిపప్పు, తర్వాత కొన్ని మెంతులు, కొన్ని మిరియాలు వీడియోలో చూపిస్తున్నాను. టేబుల్ స్పూన్ ధనియాలు వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో నువ్వులు నువ్వులు కూడా వేసుకొని అలాగే జీలకర్ర కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఒట్టిమిరపకాయలు మీ కారం తగ్గట్టుగా వేసుకోండి. అన్నింటినీ బాగా ఫ్రై చేసేసుకోండి. కలర్ చేంజ్ అయ్యేదాకా చిన్న మంట మీద ఫ్రై చేసుకోండి. అప్పుడు రైస్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు అన్నింటినీ చల్లారనిద్దాము. బాగా కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. మొదటగా ఫస్ట్ వీటిని మిక్సీ పట్టేసి పౌడర్ చేసేసి తర్వాత అందులోకి కొంచెం చింతపండు కూడా వేయండి. అలాగే కరివేపాకు, అది పౌడర్ చేసాం కదా, ఇప్పుడు కరివేపాకు కూడా వేసి ఇలా మరీ నున్నగా అవసరం లేదు, అలా చేస్తే చాలు. అన్నం వండేసి పక్కన పెట్టుకోండి పొడి పొడిగా. ఇప్పుడు కడాయిలో చూసారా పల్లీలు, ఉద్దిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు వేసుకోండి. అలాగే ఒట్టిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకోండి దాంట్లోకి. సరే, మా చిన్న బాబు ఇలా క్రియేట్ చేశాడు, ఉండి అమ్మ అనేసి మొత్తం పౌడర్ కూడా వేసి మీకు తగినంత సాల్ట్ వేసుకొని అంతా ఒక్కసారి అలా ఫ్రై చేసేసుకొని ఇంకా రైస్ వేసుకోవడమే. లంచ్ బాక్స్ పిల్లలకి చాలా చాలా బాగుంటుంది ఇది టేస్ట్, హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి, షేర్ చేయండి. రైస్ అంతా వేసుకొని కలిపేసుకుంటే చూసారు కదా, చాలా చాలా మంచిది ఇది. చూసారా మా వాడు.